నేతృత్వంలో ఆయన ఆధ్వర్యంలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం ఇనిషియేట్ చేస్తా ఉన్నా అంటే ప్రతి నెల మూడో శనివారంలో చెత్త లేకుండా పరిశుభ్ర మన పరిసరాలని పరిశుభ్రంగా ఉంచుకోవడం లాగనేది నిన్న కేబినెట్లో చేసి వెంటనే ఈ రోజున ముందుకు అంటే శుభ్రత అంటే ముఖ్యంగా మనకి కరోనా లాంటి పరిస్థితులు వచ్చినప్పుడు శుభ్రత ఎంత అవసరం అనేది మహమ్మారులు వచ్చినప్పుడు అర్థమవుతూ ఉంటుంది ఒకవైపు రెండు వేల నలభై ఏడులో అద్భుతంగా భారతదేశం ముందుకెళ్ళాలి ఆంధ్రప్రదేశ్ ఎదగాలనుకున్న దాంట్లో చాలా కీలకమైంది పరిశుభ్రత ఆ పరిశుభ్రత అనేది కల్చర్ అవ్వాలనేది ముఖ్యమంత్రి గారు ఆలోచన ఇది కేవలం ఒకళ్ళిద్దరు చేసి క్లాప్ మిత్రాలు లేదంటే మనం డంప్ మన చెత్తను బయటపడేయటం కాదు బాధ్యతగా ప్రతి ఒక్కళ్ళు కూడా సోర్స్ నుంచే దాన్ని సపరేట్ చేసే విధానం అలాగే ఎక్కడ పడితే అక్కడ ఈరోజు ప్రారంభించేది అద్భుతాలు వెంటనే జరిగిపోతాయి ఇరవై నాలుగు గంటల్లో జరిగిపోతాయని కాదు కానీ దీన్ని ఆధారం చేసుకొని దీన్ని ఒక ప్రేరణగా తీసుకొని భవిష్యత్తులో ఈ కల్చర్ అవ్వాలి పిల్లలకు కూడా ఇది భవిష్యత్ తరాలకు కూడా ఉద్దేశం సదుద్దేశంతో ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి గారు దీన్ని తీసుకో దీన్ని ఇనిషియేట్ చేశారు కూడా ఆ కార్యక్రమంలో ఈ రోజున ఇక్కడికి నంబూరుకు వచ్చాను నేను కూడా మంత్రివర్యులు ఇది అక్టోబర్ సెకండ్ గాంధీ జయంతిగా దాకా దీన్ని ముందుకు తీసుకెళ్తాం స్పెషల్ డ్రైవ్ కింద ఈ సందర్భంలో నేను ప్రతి ఒక్కరిని కోరుకునేది కూడా మన ఈ చెత్త నుంచి సంపదని సృష్టించేది అలా సర్క్యులర్ ఎకానమీ అంటే మనం ఈ రోజు మనం చూస్తే మనం ఏదైతే మనం తినిపడేసిన వ్యర్థాలు ఏవైతే ఉన్నాయో ఒక్కొక్కటి అమ్మ చూస్తా ఉంటే ఒక్కొక్కటి ఆ చెత్తని కూడా చూస్తే ఒక్కొక్కటి కిలో పదిహేను రూపాయలకి అమ్మగలిగి ది వర్మి కంపూస్తారు రకరకాల సంపదని సృష్టించే మార్గాలు చాలా ఉన్నాయి అవన్నీ పర్యవేక్షించాయి సో దాంట్లో భాగంగా ఇది ప్రతి ఒక్కరు ప్రేరణకు ఆదర్శంగా తీసుకుని కార్యక్రమం సాగుతూ ఉంది కృష్ణ వరదల సమయంలో నిలబడ్డ కార్మికులందరికీ కూడా ఈ రోజున సన్మానం చేయడం జరిగింది దాదాపు ముప్పై ఐదు మందికి నేను ఇది ఆల్రెడీ స్టార్ట్ చేసాం లాంగ్ బ్యాక్ ప్రత్యేకించి ఈ క్లాప్ మిత్ర జీతాలు పెంచాలి అనేది కూడా చాలా రోజుల నుంచి ఉంది ఆ మిత్ర జీతాలు రావడానికి కూడా ఆ రోజు మేము ప్రిన్సిపల్ సెక్రటరీ శశికృష్ణ గారు ఉన్నారు మొత్తం వీళ్ళందరి దగ్గర నుంచి తీసుకొని ముందుకు తీసుకెళ్లి క్లాప్ మిత్ర సకాలంలో జీతాలు గత గత ప్రభుత్వంలో బకాయిలు ఉన్న జీతాలను కూడా వెంటనే చెల్లించడం జరిగింది అలాగే నా దృష్టికి తీసుకొచ్చింది ఎంపీడీఓ గారు కానీ మిగతా ఉన్నతాధికారులు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి జీతాలు పెంచాలని ఒక ఇది ఉందని అడుగు రిక్వెస్ట్ ఉందని అడుగుతాను ఉన్నారు ఖచ్చితంగా పరిశీలిస్తామని చెప్తాం పారిశుద్ధ్య కార్మికులకి చాలా మంది ఇంకా టెంపరీగా ఇబ్బందులు పడుతున్నారు మురుగు కలెక్ట్ చేయడం అనేది మనం జనరల్ పబ్లిక్ అసలు ఆలోచించడానికి ఇష్టపడరు అలాంటి మురుగు నాళ్ళు డైలీ కలెక్ట్ చేసి గ్రామాలు ఉన్నారు వాళ్ళ సమస్యలు పరిష్కారం ప్రత్యేకించి ఇది ప్రత్యేకించి నాకు పంచాయతీ రాజ్ స్థాయిలో వచ్చేయని నేను చేయగలుగుతాను తర్వాత కేబినెట్ లో ఒకసారి దీని మీద అంటే ఏం ఒకసారి క్షేత్రస్థాయిలో పరిశీలించారు అంటే క్షేత్రస్థాయిలో ఒక పరిశీలించి ఇప్పుడు వచ్చి కూర్చొని అంటే కొన్నిసార్లు పనులు చేసేటప్పుడు దాని పర్యవేక్షణ అలాగే నాకు కొంత క్షేత్రస్థాయి పరిశీలన అవగాహన దాని మీద ఒక పరిష్కారాలకు మనం బలంగా వెళ్ళొచ్చు దీనికి కొంత మోటివేషన్తో చేయాలి మీరన్నది చాలా సబబు అది అంటే అది మిగతా వాళ్ళు ఎవరు వెళ్ళలేని మనం చెయ్యాలి అనేది మనం వదిలేస్తాం కొంచెం దాన్ని ఎట్లా కరెక్ట్ చేయాలని ఆలోచన ఉంది ఖచ్చితంగా తీసుకెళ్తాం ఇందాక నేను చెప్పిన దాంట్లో కూడా అదే ఉంది అంటే ఒకటి ఇక్కడ దాకా తీసుకురావడం ఒకటి ఉదాహరణకి మేము నాకు చిన్నప్పుడు ఇళ్లలోనే మాకు ఉల్లిపాయ ఉన్న చెత్త ఉన్న దాన్ని తీసుకెళ్లి మేము రోజా మొక్క రోజా కుండీలు వేసేవాళ్ళం సో తిరంటే అది సహజంగా ఉండే తిరిగి రివైవ్ చేయాలి అది కొత్తగా ఉన్నది కాదు కానీ అలా కాకుండా కొంచెం దీన్ని సైంటిఫిక్గా మెథాడికల్గా చేయాలంటే అది కూడా అట్ సోర్సు ఇళ్లలోనే కొంత వ్యర్థాలను తగ్గించేలాగా అలాగే హాస్పిటల్ నుంచి వచ్చేది ప్రత్యేకించింది అది పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు కూడా మాట్లాడానికి మధ్యన అది కొన్ని హాస్పిటల్స్లో కూడా కొంత దానికి కొంత రెగ్యులేషన్ చేయాలి కొంచెం రెగ్యులేట్ చేయాలి వాళ్ళు అందరూ డమ్ చేస్తున్నారా అంటే ముఖ్యంగా హాస్పిటల్ హెజార్డస్ వేసి బయటికి రాకూడదు అది ఎంత వస్తున్నాయి అనేది అది కూడా ఒక దృష్టిలో ఉంది